మన శరీరం ఒక అద్భుతమైన యంత్రం. రోజూ మనం తినే ఆహారం, గాలి, నీటితో పాటు టాక్సిన్స్ కూడా మనలో చేరుతాయి. ఇవే అలసట, చర్మ సమస్యలు, జీర్ణ సమస్యలు మరియు బరువు పెరగడానికి కారణం అవుతాయి. అందుకే మన శరీరానికి అవసరం డీటాక్స్. మరి మన శరీరాన్ని ఎలా డీటాక్స్ చేయాలి? ఈ వీడియో ఫ్లైకీలో జనరేట్ చేయబడింది. శరీరాన్ని డిటాక్స్ చేయడం కోసం ఉదయాన్నే 3 రకాల Detox Water త్రాగవచ్చు. మొదటిది Lemon-Honey Water. ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో సగం నిమ్మకాయను పిండి 1 టేబుల్ స్పూన్ హనీ కలిపి పరగడుపున త్రాగండి. ఇది డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది మరియు మెటబాలిజంని పెంచుతుంది. రెండవది Ajwain-Jeera Water. 1 table spoon జీలకర్ర, వాము తీసుకుని నీటితో 3 నిమిషాలు మరిగించి చల్లర్చి గోరువెచ్చగా పరగడుపున త్రాగవలెను. ఇది కడుపు ఉబ్బరం తగ్గించి ఫ్యాట్ బర్న్ చేస్తుంది. మూడవది Cucumber-Mint Water. మంచి నీటిలో కీరాదోస మరియు పుదీనా వేసి ఒక అర్ధ గంట పోయాక త్రాగవచ్చు. ఇది body ని ఆల్కలైజ్ చేసి రిఫ్రెష్ చేస్తుంది. ఈ నీరు రోజు మొత్తం తీసుకోవచ్చు. ఈ 3 రకాల నీటిని రోజు మార్చి రోజు తీసుకోవడం వలన శరీరంలోని మలినాలు బయటకు పోతాయి. అంతేకాకుండా చర్మం కాంతివంతం అవుతుంది, శక్తి పెరుగుతుంది, జీర్ణ వ్యవస్థ చురుకుగా ఉంటుంది, మనసు తేలికగా ఉంటుంది. గుర్తుంచుకోండి, శరీరం శుభ్రంగా ఉంటే జీవితం హాయిగా ఉంటుంది.